Narasimha శతకము నుండి పద్నాలుగవ పద్యము. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ జరుప సమర్థులంతా ఎండిన యూళ్ల గోడెరిగింపడెవ్వడు, పండిన యూళ్లకు ప్రభువులంతా. ఇతడు పేద యటంచు నెరిగింపడెవ్వడు, కలవారి సిరులెన్న గలరు చాలా. తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు, పరకాంతరంకెన్న పెద్దలంతా. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, మంచి పనులు చేయువారు చాలా తక్కువ, వేళ్ల మీద లెక్కింపవచ్చు. భూములీయగలవారు లేరుగాని ఆక్రమించుటకు అందరూ సిద్ధమే. బంజరు భూములలో పంట పండించువారు లేరుగాని పంట భూములలో పంట కోసం తగాదా పడువారు మెండు. సిరిగలవాని నెన్నినట్లు బీదవానిని గౌరవింపరు. పరస్త్రీ రంకుతనమును ఎన్నువారు తండోపతండంబులు. తప్పంతా ఇటువంటి వారికి అధికారమిచ్చిన ప్రభువులదే స్వామి నరసింహ.